గాయస్ ఎలా ఉన్నారండి? నేను మీ బ్రహ్మ, అందరూ బాగున్నారా? సో ఈ రోజు అయితే మా చేప పిల్ల చెరువు అయితే పడుతున్నారండి. సో అయితే ఈ చెరువు కోసం కాకుండా ఈ వీడియోలో ఏంటంటే మన సబ్స్క్రైబర్లు చాలా మంది ఈ మార్కెటింగ్ ఉంది కదా, పండుగప్ప మార్కెటింగ్ కోసం చెప్పమంటున్నారు, అదే బ్రోకర్స్ నెంబర్స్ గట్రా ఇవ్వమంటున్నారు. సో వాటి కోసం అయితే చెప్దాం అనుకుంటున్నాను ఈ వీడియోలోను. సో అలానే కొత్తగా ఎవరైనా వచ్చినట్టుగా అయితే ఈ వీడియోకు లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి గైస్. సో మీరు ఇచ్చే సపోర్ట్ తోటి నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాను. ఇంకా కంటెంట్లోకి వస్తే మెయిన్ గా చాలా మంది అడిగేది ఏంటంటే మా దగ్గర సరుకు ఉంటుంది, అది మెటీరియల్ ఉంటుంది, పండుకప్ప కానీ శిలావతి కట్టలే కానీ, సో మాకు కొన్ని వాళ్ళ నెంబర్స్ ఇవ్వండి లేదా బ్రోకర్స్ నెంబర్స్ ఇవ్వండి అని అడుగుతున్నారు. సో అది ఇవ్వకపోవడానికి కారణం ఏంటంటే అండి, ఈ చేపల ఫీల్డ్ లో ఏంటంటే చాలా మోసాలు ఎక్కువ ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను నెంబర్ ఇచ్చాను అనుకో, మీరు ఆ నెంబర్ కాంటాక్ట్ తీసుకోండి, మీరు మాట్లాడుకోండి, మీరు సరుకు అమ్మారనుకోండి, అవతల వాళ్ళు కొనుగోలు చేశారనుకో, సో వాళ్ళు డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టేస్తారనుకోండి, సో మీరు మళ్ళీ నాకు అదే ఫోన్ చేసి అడుగుతారన్నమాట. సో అందుకనేసి నేనైతే నెంబర్స్ అవి ఇవ్వట్లేదండి. అంతేకాకుండా మాకు ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్నా ఒకసారి మమ్మల్ని మోసం చేస్తారు. అది ఎలాగంటే అదే ఈ ఫోన్ పేలు అవ్వట్లేదని, ఇంకా బ్యాంక్ ట్రాన్స్ఫర్ అవ్వట్లేదని ఒక 2 లక్షలు ఆపడం, 3 లక్షలు ఆపడం చేస్తారు. మళ్ళీ ఆ డబ్బులు రికవరీ చేయడానికి మాకు నెలలు పట్టొచ్చు, సంవత్సరాలే పట్టొచ్చు, ఒకసారి తిరిగి రాకపోవచ్చు కూడాను. చాలా మంది రైతులు అలాగే లాస్ పోయారండి. క్యాష్ అని చెప్పి అరువుకు వస్తారు, సరుకు అంతా ప్యాక్ అయిపోయిన తర్వాత మీ ఇంటికి వెళ్ళి కొడతామని అదని ఏదో మ్యాజిక్ చేస్తారండి. సో అలానే వీటిలో లెస్ ఉంటుంది, 100కి 5 కేజీ లెస్ ఉంటుంది అండి, అది 5%. అది రైతుకైతే లాస్, ఆ కొనుగోలుదారుడికి అయితే మిగులుతుంది. 100కి 5 కేజీ చెప్పింది చూసుకుంటే 1000కి 50 కేజీ అవుతుందండి. అదే టన్నుకి 50 కేజీ లెస్ తీసుకుంటారు, అది 10 టన్నులకి అయితే అర టన్ను పోయిద్ది లెస్. సో అలానే ఇంకా చాలా మ్యాజిక్లు ఉంటాయండి, అది మీకు తెలియదు, ఎందుకంటే ఎంతో కొంత అవగాహన ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. మేము మీకు నెంబర్ ఇచ్చాను అనుకో, మీరు ఏంటంటే నేను ఇచ్చాను కదా అని దాని మీద మీరు బేస్ అయిపోయి మీరు రేట్లు మాట్లాడేసుకుంటారు. ఇంకా రేట్లు ఎలా కనుక్కోవాలంటే ఈ బ్రోకర్స్ అందరూ కూడా వాళ్ళ బార్డర్ ఉంటుందండి, ఆ బార్డర్ కూడా బాగా తగ్గించి అడుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ కేజీ 400 ఉందనుకోండి మార్కెట్ రేటు, సో వీళ్ళ కొనుగోలుదారులందరికీ కూడా 400 రేటు చెప్తారండి పైన మార్కెట్. బట్ మనకి ఏంటంటే మనం స్టార్టింగ్ ఒకరిని అడిగినప్పుడు మామూలుగా కేజీ 400 ఉన్నప్పుడు వాళ్ళు ఒక 10 20 కట్ చేసుకుండి వాళ్ళు బార్డర్ తీసుకుండి 380 రూపాయలు చెప్పాలి మనకి రైతుకి. బట్ వాళ్ళు ఏం చేస్తారంటే 350 చెప్తారు ఒకరు, మళ్ళీ వేరొక అతనికి చేస్తే అతను కూడా 355, 360 చెప్తాడు. ఇంకెవరికి చేసినా 350, 360 అక్కడి నుంచి స్టార్ట్ చేస్తారండి వాళ్ళు ఫస్ట్. మనం ఏంటంటే 360 చెప్పారనుకోండి, మళ్ళీ మనం ఇంకొక 5 రూపాయలు కలిపి 370కి అడుగుతున్నారు వేరొక అతను, అతనికి ఇచ్చేయాలని అడిగితే మళ్ళీ వీళ్ళు కూడా ఇంకొక 5 రూపాయలు ఫిక్స్ చేస్తారు. అందరినీ కొనుగోలుదారులు అందరినీ కదుపుతూ ఉంటే అప్పుడు మనకి 5 5 పెంచుకుంటూ ఒక రేట్ ఫిక్స్ అవుతుంది అనమాట. సో అప్పుడు వస్తారు ఫైనల్ రేట్కి. చాలా మ్యాజిక్లు ఉంటాయండి ఇందులోనూ. సో అందుకని మీకు అయితే తెలియదు, కొత్త వాళ్ళని అయితే ఈజీగా మోసం చేసేస్తారు. అసలు ఎంతలా అంటే మీకు ఏదైనా రైతు కానీ వీక్నెస్గా కనిపించారనుకోండి, ఏదో చెరువు DO వచ్చిందని, లేదంటే చేపలు చచ్చిపోతున్నాయని చెప్పారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే చెరువు అంతా రేట్ అంతా మాట్లాడేసుకుని రేపు పొద్దున్న చెరువు పట్టుబడి అనుకున్నప్పుడు సడన్గా రేపు రైతు ఏమో అందరిని రెడీ చేసుకుంటాడో, సడన్గా ఫోన్ చేసి మాకు బండి ట్రబుల్ ఇచ్చిందండి, బండి యాక్సిడెంట్ అయిందండి, రేపు పెట్టుకుందాం లేదా సాయంత్రం పెట్టుకుందాం అంటారు. అంటే రైతు ఏమంటాడు, చేపలు చచ్చిపోతున్నాయి బాబు రండి బాబు అంటే, అయితే నేను వేరే బండి పురమాయిస్తాను, 5 రూపాయలు 10 రూపాయలు తగ్గిస్తారా రేట్ అని అడుగుతారు. అంటే ఏదోలా రైతుని ఒక 5-10 నొక్కేద్దాం, ఏదో మ్యాజిక్ చేసేద్దాం అన్నట్టు చూస్తారన్నమాట. అవగాహన ఉంటే పర్లేదండి, లేదంటే చాలా లాస్ పోతారు ఇందులోను. మనం ఏంటంటే రాత్రి పగలు కష్టపడి డీవోల్ బారి నుండి ఇంకా మెడిసిన్స్ ఇవన్నీ కొట్టుకుని లక్షలు లక్షలు పెట్టుబడి పెట్టి ఏదో మనం ఏంటంటే ఎంతో కొంత వసూలు చేసుకుందాంలే దీని ద్వారా అనేసి అనుకుంటే వాళ్ళు ఏంటంటే అసలులోనే లాగేద్దామని చూస్తుంటారు. ఏం చేసినా రైతుకి లాస్ కదండి. సో అందుకనేసి నేను అది వీడియో చేయడం జరిగింది. మనకు నార్మల్గా శిలావతి కట్ల చేప చూసుకుంటే ఇది జస్ట్ మన లోకల్ మార్కెట్ అండి. అది ఎలాగంటే మనకు ఇప్పుడు శిలావతి కట్ల చేప చూసుకుంటే కేజీ 90 నుంచి 100 రూపాయలు ఉంటుంది. హైయెస్ట్ రేట్ అయితే 120 130 ఉంటుంది. సో అది మన లోకల్లో ఎలాగైనా అమ్మేయచ్చు. మనం 90 రూపాయలకి 100 రూపాయలకి కొని 130కి 150కి అమ్మేసుకోవచ్చు, ఎవరైనా కొనేసి అమ్మేస్తారు. బట్ ఈ పండుగప్ప చేప అనేది ఏంటంటే ఇంటర్నేషనల్ మార్కెట్ అండి. మన లోకల్లో ఎవరో కొనరు అంతగానా, ఎందుకంటే ఇది కేజీ 400 500 ఉంటుంది. అది మార్కెట్ రేట్ని బట్టి బేస్ అయి ఉంటుంది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 400 అనుకుంటే కేజీ 400 అండి. అదే 3 కేజీలు యావరేజ్ చేప పైబడిన చేప అయితే 3 కేజీలు యావరేజ్ పైబడిన చేప దానికి సెపరేట్గా 500 అట్లా ఉండొచ్చు, 480 ఉండొచ్చు రేటు. ఫర్ ఎగ్జాంపుల్ 500 చూసుకుంటే 3 కేజీలు దాటిన చేప 3 5 1500 ఉంటుందండి. 1500 అంటే మనం ఒకసారి కొనుక్కుంటాం, 2 సార్లు కొనుక్కుంటాం, పదే పదే కొనలేం కదా. సో అందుకనేసి ఇది ఇంటర్నేషనల్ మార్కెట్ మాట. బయట వాళ్ళు ఎక్కువ కొంటారు, బయట కంట్రీస్కి ఇది ఎక్స్పోర్ట్ అవుతుంటుంది. సో అందుకని బిల్లులు కూడా లేట్ అవుతుంటాయి. మనం క్యాష్కే మాట్లాడుకుంటాం, బట్ మనకు అనుకోని సిచ్యువేషన్స్ ఎదురయ్యి మనం అరువిచ్చామంటే మట్టిగా డబ్బులు మళ్ళీ రావండి. సో అందుకనేసి నెంబర్స్ అయ్యి ఎవరికి ఇవ్వట్లేదు. ఒకవేళ మీకు అంతగా నెంబర్స్ కావాలనుకుంటే కనుక మీరు నాకు DM చేయండి ఇన్స్టాగ్రామ్లో. నేనైతే మా డాడీ వాళ్ళ నెంబర్ ఇవ్వటం సో అలా సెట్ చేస్తాను. అంతేగాని మీరు కమిషన్ ఆశించి అయితే అనుకోకండి. ఎందుకంటే మాకు ఇక్కడ మా అయితే రూపాయి 2 రూపాయలు కమిషన్ ఇస్తారండి. మనం ఇప్పుడు ఒక టన్ను మెటీరియల్ అమ్మి పెట్టామంటే ఒక టన్నుకి 2000 రూపాయలు ఇస్తారు. కానీ టన్ను కాస్ట్ ఎంత, 4 లక్షల నుంచి 5 లక్షలు ఉంటుంది. మనం 2000 కోసం చూసుకుంటే 4-5 లక్షలు రిస్క్లో పెట్టినట్టు ఉంటుంది. మీకు ఒకవేళ బిల్లు ఆగిపోయింది అనుకోండి, ఈ 2000 మాట దేవుడెరుగు, 5 లక్షలు మేము కట్టాలి కదా మీకు. సో అట్లా ఉంటుంది అన్నమాట. ఈ కమిషన్ కోసమని కాదండి, మనం జస్ట్ కంటెంట్ వరకే కంటెంట్ చెప్తున్నాను, మీరు చూస్తున్నారు, వింటున్నారు, ఓకే నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్నారు. మనకు యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చి డబ్బులు సరిపోతాయండి. సో మనం ఇలా మళ్ళీ బ్రోకర్ పనులు చేసి మీ ఇప్పుడు వేరే వాళ్ళ నెంబర్లు ఇచ్చి, ఇంకా కొంతమంది సరుకు కొంటాను అంటున్నారు. కొనే వాళ్ళు ఉంటే నాకు DM చేసి మా ఊరు రండి, నేను రైతులకి పరిచయం చేపిస్తాను, రైతులతో కూడా మాట్లాడి మీరే తీసుకెళ్తారు, కానీ నాకు కమిషన్ కూడా అవసరం లేదు. కాకపోతే కొందరు రైతుల నెంబర్ ఇచ్చినా సరే సీరియస్ అవుతారండి. రైతులు ఏంటంటే మమ్మల్ని అడగకుండా మా నెంబర్ ఎందుకు ఇచ్చావా అని అడుగుతారు. సో ఏదైనా రిస్క్ ఏనండి. ఇది పచ్చి సరుకు చాలా డేంజర్. ఎందుకంటే మనం చెరువు పట్టిన విత్ ఇన్ ఒక అరగంటలోనే ఐస్ పడిపోవాలి. అరగంట దాటిందంటే ఐస్ చేప పాడైపోయింది. చేప రొయ్య పాడైందంటే మట్టికి ఐస్ పట్టుకోదు మళ్ళీని. ఇంకెంత ఐస్ కొట్టినా వేస్ట్ అండి, అది ఇంకా ఐస్ పట్టుకోదు అనమాట.
సో అందుకనేసి పచ్చి సరుకుతో చాలా డేంజరు. నేను కంటెంట్ చెప్పడం వరకే, మీరు వినడం వరకే. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చాలామంది ఏంటంటే మీరు బ్రోకర్స్ నెంబర్స్ అడుగుతుంటే ఇవ్వట్లేదు, సో మీకు ఏమైనా లాస్ వస్తుందనా లేదా మీ కమిషన్ పోతుందనా అని అడుగుతున్నారు. కమిషన్ కోసం అయితే కాదండి. మీరు ఏంటంటే మన వీడియోస్ చూసి మీరు మిగలకపోయినా పర్వాలేదు, నష్టపోకూడదు అనే ఉద్దేశంతో నేను వీడియో చేశాను. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి, ఇంకొక వీడియో చేసి పెడతాను. సో అలానే జస్ట్ మీరు ఇచ్చే సపోర్ట్ ఏంటంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి గైస్. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఇంకొక మంచి వీడియోతో వస్తాను. ఉంటానండి.